ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరికీ కూడా ముందుగా గురువార శుభాకాంక్షలు. అందరూ బాబాగారు పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్లో కొత్తగా ఎవరున్నా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు నేను నీకు చెప్పబోయేటటువంటి ఈ మాటలను ఒంటరిగా విను. నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి కొన్ని మాటలను చెప్పబోతున్నాను. కాబట్టి అశ్రద్ధగా ఉండకుండా, దుఃఖించకుండా ఈ సాయి మాటలను ఆలకించు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఒంటరిగా చాలా రోజుల నుండి దుఃఖిస్తూ ఉన్నావు. నీ మనసులో మాటను కనీసం ఎవ్వరికీ చెప్పుకోలేక సతమతమవుతూ ఉంటున్నావు. చెప్పుకోవడానికి కన్నతల్లి లేదు. కనీసం అయిన వారికి చెప్పుకుందామంటే వారికి చెప్పి వారిని బాధ పెట్టడం ఇష్టం లేక నీలో నువ్వే కృంగి కృంగి నశించిపోతున్నావు. పుట్టినప్పటి నుండి అన్ని కష్టాలతో, చెయ్యనటువంటి తప్పులకు నిందలతో నీ జీవితమంతా నరకప్రాయంగానే సాగుతుంది. కనీసం నీ మాటను నిన్ను గౌరవించేవారు కూడా కష్టమైపోయారు. సర్వం నమ్మిన వారే నీకు సమస్యగా మారి చిత్రవద చేస్తూ ఉంటే ఏం చెయ్యాలో తెలియక కన్నబిడ్డల కోసం అన్నీ సహిస్తూ భరిస్తూ ఉంటున్నావు. నమ్మిన దగ్గరైనటువంటి నీ బంధమే నీకు ఒక పెద్ద నరకంలా తయారు కావడం, నిన్ను నీ మాటకు విలువ ఇవ్వకపోవడం, నీ కుటుంబ సహాయాన్ని పొంది వారినే నీ ముందు అనరాని మాటలతో దూషించడం, వీటన్నిటి వలన ఆ బాధ నీలో మరింతగా గూడు కట్టుకుపోయింది. అటు నీ వాళ్ళకి చెప్పుకోలేక, ఇటు ఈ శాడిస్టు బంధంతో కాపురాన్ని నిలబెట్టుకోలేక ప్రతిరోజు అంధకారంగానే ఉన్నటువంటి నీ జీవితాన్ని చూస్తూ ఉంటే జాలిగా ఉంటుంది. అటువంటి వారికి ప్రస్తుతం వారేం చేసినా వారికి తప్పుగా కనిపించకపోవచ్చు. ఒకరి సొమ్ము తిని వారినే దూషించుకుంటూ సహాయం అందించిన చేతిని నరికేసే బుద్ధి కలవారిని నువ్వు నమ్మడం ముందు నీ తప్పు. అసలు వారి స్వభావం నీకు తెలియనిదే కాదు కదా. అయితే ఒకవేళ తెలియనిదే అయితే అయ్యో తెలియక నా బిడ్డ నరకంలో కూరుకుపోయిందే అని నేను అనుకోవచ్చు. కానీ వారి వ్యక్తిత్వం పూర్తిగా తెలుసుకొని కూడా వారితోనే జీవితం పంచుకోవడం నువ్వు చేసినటువంటి అతిపెద్ద తప్పు. ఆ తప్పును నీ కుటుంబంలో చెప్పుకోకుండా వారు పెట్టేటటువంటి బాధలను కూడా చెప్పుకోలేని దుస్థితి నీకు నువ్వుగా తెచ్చుకుంది. అది నీ తప్పే అవుతుంది. నీకు వారి స్వభావం గురించి అన్ని రకాలుగా అన్ని విధాలుగా తెలియజేశాను. ముందే వారి గుణగుణాలు అన్నీ నీ ముందు పరిచాను. అన్నీ తెలుసుకున్నావు.
తెలిసిన వారితోనే జీవితాన్ని పంచుకోవడం కోసం సిద్ధమయ్యావు. చివరికి నన్ను అర్థం చేసుకోకపోగా నీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టివేయడం నాకు ఇష్టం లేక వారి గురించి తెలియజేసేటటువంటి ప్రయత్నాలు చేశాను. కానీ నువ్వేం చేశావు బాబా? వారితోనే నా జీవితాన్ని పంచుకోవాలని నేను సిద్ధమయ్యాను, ఇందుకు నాకు సహాయంగా ఉండు. ఒకవేళ నేను అనుకున్నది కనుక జరగకుంటే అసలు నేను ఈ భూమి మీదే ఉండను బాబా. ఒకవేళ అలా జరగకపోతే నా మీద ఒట్టన్నావు, జరగకుంటే నీ పేరు కూడా ఇక పిలవను అన్నావు. నా సహాయాన్ని అందించాను. ఎందుకంటే మీరు మీకు కోపాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నన్ను వద్దు అని అనుకున్నంత సులువుగా నేను నా బిడ్డలను కోల్పోలేను కదా. కాబట్టే నీ ఇష్టపూర్వకంగానే నువ్వు కోరుకున్న విధంగా జరిపించాను. కానీ నువ్వు వివాహం చేసుకున్న రోజు నుండి ఈ రోజు వరకు నిన్ను, నీ ప్రేమను కనీసం నీ కుటుంబ సభ్యుల ముందైనా సరే నీకు విలువ కానీ గౌరవం కానీ ఏ రోజు ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వకపోగా పట్టెడు అన్నం కూడా పెట్టలేనటువంటి సోమరిపోతును వివాహం చేసుకున్నావు. పనిచేతనైనా విద్య ఉన్నా కేవలం అహంకారంతో కన్ను మిన్ను తెలియకుండా దురలవాట్లకు పాల్పడుతూ నిన్ను హేళనగా అందరి ముందు అవమానించేటటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు. ఎలాగోలా నీకు ఉన్నటువంటి తెలివితేటలతో నలుగురిలోనూ గౌరవం కోల్పోకుండా భారాన్ని నీ భుజాలపై వేసుకొని నిత్యం ఆ దైవాన్నే పూజిస్తూ పగలనక రాత్రనక నా విగ్రహాన్ని నీ ఒడిలో పెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చినటువంటి రోజులు నేనేమీ మర్చిపోలేదు. ఇక నీ బాధను చూడలేక నిన్ను అనుగ్రహించాను. ఆర్థికంగా నీకు అన్ని విధాలుగా తోడుగా నిలబడ్డాను. చక్కగా వారు చేసినటువంటి అప్పులతో సహా నీ కుటుంబాన్ని పోషించేటటువంటి స్థాయి నీకు ఏర్పడే విధంగా చేశాను. ఇన్ని ఇచ్చావు బాబా, కానీ వారి ప్రవర్తన ఏంటో నీకు ముందే తెలియదా? మరి వారి ప్రవర్తనలో నీవు మార్పు తీసుకురాలేవా అని నువ్వు అడగవచ్చు. సాధారణమైనటువంటి సమాజానికి, స్త్రీకి, ఇంట్లో తల్లిదండ్రులకు దైవం పట్ల భక్తిభావంతో ఉండేవారినైనా మార్చవచ్చేమో, వారిలో మార్పు తీసుకురావచ్చేమో. కానీ అహంకారంతో నేను చేసేదే కరెక్ట్ అనుకుంటూ అందరితో వాదనలు, దురలవాట్లు, ఒకరి సంపాదనతో జలసాలకు అలవాట్లు పడి తిరిగి ఎవరైతే ఆసరాగా నిలబడ్డారో వారినే నిత్యం వేధిస్తూ, వారి సంపాదించకపోతే కనీసం రోజు గడవని వారితో మాటలతో, వారి చేష్టలతో బాధిస్తూ ఉంటే అలాంటి నీచమైనటువంటి స్వభావం వారిని భగవంతుడు కూడా బాగు చేయలేడు. కానీ కాలం మాత్రం చూస్తూ ఊరుకోదు. అందరికీ సహజంగా దైవం ఒక రోజంటూ వచ్చేలా చేస్తాడు. అది ఆనందానికి అనుభవించడానికైనా సరే, లేదా చేసినటువంటి పాపానికి శిక్ష అనుభవించమనైనా సరే, అలాంటి రోజు తప్పకుండా వస్తుంది. దారిని పోయే కుక్క కొండను చూసి మురిగినట్లుగా అనుకో. కలలో అయినా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ జీవితాన్ని ముగించాలి అని అనుకోవద్దు. బిడ్డలకు తల్లిదండ్రుల ప్రేమ చాలా అవసరం. అలా అని ఆ పశువుతో నిన్ను బాధలు పడమని నేను చెప్పను. అంతా ముందు ఇలా జరుగుతుందని తెలిసి ఎందుకు బాబా ఇలా చేశావని అంటుంటావు. మరి నువ్వు అడిగిందే కదా ఇచ్చాను. ఇవ్వకపోతే నన్ను మర్చిపోవడమో లేదా నీ జీవితాన్ని ముగించడమో చేస్తాను అని నన్ను కట్టిపడవేస్తావు కదా, గుర్తులేదా? కానీ బాధపడవద్దు. నా తోడు నీకు సదా ఉంటుంది. నీ కుటుంబ సభ్యులతో చెప్పుకోలేనివి కూడా ఈ బాబాకే చెబుతూ ఉంటావు, నాకు తెలుసు. నీ మంచి మనసుకు ఎప్పుడూ కీడు రానివ్వను. వారి ఆటలు సాగినన్ని రోజులు సాగనివ్వు. నీ కర్మ ఫలితం తీరేంత వరకు కొన్ని అనుభవించు. ఇంకా భరించరానిదిగా ఉంటే అలాంటి వారితో అంత కష్టంగా నీ జీవితాన్ని నువ్వే కొనసాగించలేవు. కాబట్టి నువ్వే సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకో. దూరంగా వెళ్ళు. నీ విలువ తెలిసి వచ్చేలా చెయ్యి. నీ సంపాదనతో జలసాలు చేస్తూ ఇంట్లోనే సోమరిపోతులా మారి నిన్నే చిత్రవద చేస్తూ ఉంటే ఇక చూస్తూ ఊరుకోకు. ధైర్యంగా ఉండు. నీకు తోడుగా దైవానుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పటికైనా తెలుసుకోండి, మీ జీవితంలో అన్నీ మీరు అడిగినవి ఇవ్వలేను. అడిగింది ఇవ్వకపోతే ఈ బాబా ఇవ్వలేదు అని నాపై నిష్ఠూరాలాడతారు. పోనీ ఇస్తే దాని వలన సంతోషం లేకపోగా జీవితమే అంధకారంగా మారిపోయేటటువంటి ప్రమాదాలుంటాయి. కాబట్టే మీరు అడిగినవి ఇస్తేనే ఈ బాబా దైవం అని అనుకునేవారు మూర్ఖులు. అప్పుడు ఈ బాబా మీకు కేవలం ఒక యంత్రంలా మాత్రమే మీరు భావిస్తున్నట్లుగా అర్థం. మీకు బాధలు కష్టాలు పంచుకునేందుకు ఎవరి తోడు లేకపోయినా ఈ బాబాకు చెప్పుకోండి. ఆ క్షణమే మీ బాధను పూర్తిగా తొలగించలేకపోయినా కాస్త ఉపశమనం ఉపశమనం కలిగించే విధంగా చేస్తాను. అది ఎలా అయినా సరే నా సహకారం మీరు తప్పకుండా పొందుతారు. ప్రతిరోజు నరకంగా నీ జీవితాన్ని ఎందుకు అనుభవించాలి? నీ కష్టంతో వారిని పోషిస్తూ వారితో ఎందుకు నువ్వు ఇలా బాధలు పడాలి? సహనానికి కూడా ఒక హద్దు అంటూ ఉండాలి. కాబట్టి ఇక దుఃఖించవద్దు. సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకో. నా తోడు నీకు ఎప్పుడూ నీడగా ఉంటుంది. సంతోషంగా ఉండు. ఏ దైవం కూడా తెలిసి తెలిసి అంధకారంలోనే కూరుకుపో అని చెప్పడు. కొన్నిసార్లు ధైర్యంగా వివేకంతోనే బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో బ్రతకగలవు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేస్తావో లేదంటే ఇంకా ఇంకా తెలిసి తెలిసి నీ జీవితాన్ని అంతే విధంగా నరకప్రాయంగా చేసుకుంటావో నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. ఎక్కువగా దుఃఖించకుండా, దేని గురించి ఆలోచించకుండా, నిర్భయంగా ధైర్యంగా ఉంటూ ఈ సాయిపై భారం మోపావుగా, ఇక సంతోషంగా ఉండు. మంచి రోజులు చెప్పిరావు కాబట్టి ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు. నీకు నీకుగా ఒక మంచి గుర్తింపు ఉన్నటువంటి రోజుల్లో ఉన్నావు. కానీ అలాంటి వారితో నీకు బాధలు పడవలసినటువంటి అవసరమే లేదు. సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావని, సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.